పోలీసులు తెచ్చారు.
పోలీసులు యాభై మీటర్లలోనే పోలీసులు ఉన్నారు.
అంటే జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అన్న మేము కార్ తగిలిచ్చేసి ముందుకు తీసుకొని పోయేసరికి అక్కడ ఒక ఎస్ఐ ఉన్నారన్న, ఒక సిఐ ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులు ఉన్నారు. మా బండ్లు చూసి అంత బండి అంతా కంప్లీట్ డ్యామేజ్ చేశారన్న. మొత్తం నాలుగు బండ్లు నాలుగు బండ్లు కంప్లీట్ డ్యామేజ్ అంత. ఆ బండ్లు చూసి వాళ్ళు మా దగ్గర పరిగెత్తుకుంటూ వస్తారు.
బండి బండి వాళ్ళు పగలు కొట్టిన పగలు కొట్టిన అదే బండిలోనే ముందుకు వెళ్ళిపోయినారు.
ఆ ముందుకు అట్లా కొట్టుకుంటూ వచ్చేసాను. వాళ్ళ బండిని కొట్టుకుంటే మేము ముందుకు వచ్చినాం, నేను ముందుకు వచ్చేసాను అన్న. ఎందుకంటే దిగేస్తే మటుకు అక్కడ ఏమైపోతుందంటే ప్రాబ్లమ్, మొత్తం అంతా మీద పడే పడతాను పడతానన్న. ఆడ పెట్రోల్ పోసాను, పెట్రోల్ కూడా పోసేసాను. అట్లా పోలీసులు అయితే వాళ్ళు పరిగెత్తే ఆడికి వెళ్ళిపోయారు, స్పాట్లోకి వెళ్ళిపోయారు. ఇది కేవలం మనమందరు
పోలీసులు అతర మన మనం మన అతరే పోలీసు పోలీసుల దగ్గరికి మీరు పోయేసరికి పోలీసులు మన మళ్ళీ మన స్పాట్కి వచ్చినారా?
అంతేనా, మనం పోయి చెప్తేంతవరకు కూడా వాళ్ళు అసలు వాళ్ళ ముందనే పది కార్లు వెళ్ళాయన్న, మేము అక్కడ ఉన్నామని కూడా తెలుసు అన్న పోలీసు వాళ్ళకు. అయినా కూడా వాళ్ళు అక్కడ స్పందించలే, వాళ్ళు రాలేకపోయారు అక్కడికి. మేము మా బండ్లు చూసి ఇవన్నీ గట్టిగా అరిస్తే అప్పుడు వాళ్ళు లోపల పోయారు మా దగ్గర. సో కేవలం అంతే మనం స్ట్రాంగ్ ఉన్నామన్నా, గట్టిగా తిరిగి చేస్తున్నాము అందరం అనేసి ఉద్దేశంతోనే అక్కడ వాళ్ళు కావాల్సిగా వచ్చి అసలు మేము వాళ్ళు మేము మాకొద్దు, మేము వాళ్ళ అందరితో మాట్లాడేసి కారు ఎక్కువ వచ్చేస్తున్నాము అన్న. అట్లీస్ట్ ఏదో ఎదురుగా వచ్చాము, కలిసాము, లేకపోతే మేము ఏదో ఇట్లా అనే అది కూడా లేదు. మా జన అసలు వాళ్ళు మేము పోయినప్పుడు వాళ్ళు ఎవరు లేరు కూడా లేరన్న ఊర్లో. జస్ట్ మేము ఆ ఊర్లో ఉన్నామని చేసి వాంటెడ్గా ప్లాన్గా వచ్చాను, లేకపోతే పెట్రోల్ బాటిల్స్ తీసుకురారు కదా.
అంతే అంతేనా?
జస్ట్ వాంటెడ్గా ఏదైనా వాళ్ళకి ఓడిపోతాం భయంతో ఇవన్నీ చేద్దాం.
కలియుగం రాజకీయాలు రమేష్ అంతే.
ఏం కాదన్నా, మీరు ఉన్నారన్న, మాకు ఎంతవరకైనా కొట్లాడతామన్నా మేము.
గాలిస్తారు గాలిస్తారు.
అన్న మాకు మాకు we are మీరున్నారన్నా, మేము we are fight we are we are there for you అన్న.
ధైర్యంగా ఉంది రమేష్. అందరూ రాము
ఎనీథింగ్ అన్న, ఇట్లా ఎన్ని జరిగినా we never step back అన్న. జస్ట్ your blessings అన్న అంతే.
రాము కూడా ఆరోగ్యం ప్రాణానికి అయితే ముప్పు ఏం లేదు కదా?
లేదు లేదన్న లేదన్న జస్ట్ తలకు ఫస్ట్ తలకు తగులుతానే ఇట్లా అందరం సైడ్కి వచ్చేసాను అన్న. వెనకాల బ్యాక్ బ్యాక్ గ్లాస్ పగిలిపోయేసరికి అన్న. అదర్వైజ్ అంత ఫైన్ అన్న.
కుట్ర పడినాయి అంతేనా?
అంతే అన్న. ఇప్పుడు డ్రెస్సింగ్ చేశాను, స్కానింగ్ కూడా మళ్ళీ చేపిస్తాను చెప్పారండి. ఇప్పుడు
అది సంతోషం. ప్రాణాలు ప్రాణాలు ఇంకా ఎవరికి ఇబ్బంది కావాలా? ప్రాణాలు
మీకోసం మా ప్రాణాలు అయినా ఏమని చేస్తామన్నా, మీరు అంటే మీరు చాలా మంది మీరు మీ బ్లెస్సింగ్స్, మీరంటే మాకు మీ మీరంటే మాకు ధైర్యం అన్న అంతే.
దేవుడు రమేష్
ఇంకా మీరు ఉంటే చాలన్న మాకు ఏ దానికైనా ready to fight with any people అన్న. వీళ్ళ వీళ్ళు ఏమవుతుంది అన్న, నథింగ్ అన్న. Hello
అంతే అంతే ఉంటుంది రమేష్.
sir sir thank you sir, thank you sir, thank you sir, thank you so much sir, thank you sir.
అయితే నేను మిగతా నేను మాట్లాడతాను సరే.